అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం. యెహోవాయందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడుతుంది. ఈ స్త్రీని గురించే ఈ అధ్యాయమంతా వర్ణించబడింది. సామెతల గ్రంథం ఆరంభంలో చెడ్డ స్త్రీని గురించి చెప్పబడింది. ముగింపులో మంచి స్త్రీ పేర్కొనబడింది. ఈమె చేతులతో కష్టించి పని చేస్తుంది. ఈమె చేసిన పని శ్రేష్టమైనది. ఈమె దాన ధర్మాలు చేస్తుంది. జ్ఞానము గల స్త్రీ, ఇతరులకు ఉపదేశించగలదు. ఆమె డబ్బును పొదుపుగా వాడుతుంది. ఆమె ఒక ఆదర్శప్రాయురాలైన గృహిణి. ఇంటిని క్రమంలో ఉంచుతుంది. భర్తకు విశ్వసనీయురాలై ప్రవర్తిస్తుంది. సంతానాన్ని దేవుని మార్గంలో పెంచుతుంది. పతివ్రతా ధర్మం నెరుపుతుంది. మొదటి పేతురు 3వ అధ్యాయం 1 నుండి 6వ వచనం వరకు ఉన్న లక్షణాలన్నీ ఈమెకున్నాయి. అనగా భర్తకు లోబడుతుంది. భయముతో కూడిన ఆమె పవిత్ర ప్రవర్తనను చూచి భర్త కూడా గుణపడతాడు. వెలపటి అలంకారము కాదు, ఆమెకు సాధువైన మృదువైన గుణమే అక్షయాలంకారం. ఆమె హృదయపు అంతరంగ స్వభావమే ఆమెకు అలంకారం. శారా ఆమెకు ఆదర్శం. యోగ్యముగా నడుచుకుంటూ ఏ భయానికి బెదరక భర్తను యజమానునిగా గుర్తించి అతనికి లోబడి ఉంటుంది.